Welcome to Sudhakar sir classes. మరి ఏ రోజు టాపిక్లో చూసినట్లయితే వర్షపాతం రకాలు. వర్షపాతం రకాలు ఒకటి సంవహన వర్షపాతం, convection type of the rainfall. రెండోది పర్వతీయ వర్షపాతం, orographic type of the rainfall. మూడోది చక్రవాత లేదా చక్రీయ వర్షపాతం, cyclonic type of the rainfall. మరి సంవహన వర్షపాతము అనగా భూభాగాలు వేడెక్కిన తర్వాత కురుస్తున్నటువంటి వర్షపాతాన్ని సంవహన వర్షపాతం అంటారు. బెస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే వేసవి కాలంలో భారతదేశంలో వేడి ఎక్కువగా నమోదైన తర్వాత కురుస్తున్నటువంటి జల్లులని, ఋతుపవన ఆరంభ జల్లులని వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలవడం జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత పర్వతీయ వర్షపాతం, పర్వత పర్వతాలకు అభిముఖంగా కురుస్తున్నటువంటి వర్షపాతాన్ని పర్వతీయ వర్షపాతం అని పిలుస్తారు. అంటే పర్వతాన్ని అభిముఖంగా కురుస్తున్నటువంటి వర్షపాతాన్ని పర్వతీయ వర్షపాతం అంటారు. ఎగ్జాంపుల్ చూసినట్లయితే ప్రపంచంలో అత్యధిక వర్షపాతం వయోలిలి శిఖరం. వయోలిలి శిఖరం హవాయి దీవుల్లోని కవాయి దీవుల్లో ఉంది. ఇది ప్రపంచంలో అత్యధిక వర్షపాతం. ఇది పర్వతీయ వర్షపాతానికి చెందింది. భారతదేశంలో అత్యధిక వర్షపాతం మాసిన్రామ్ మరియు చిరపుంజి, కాశీ కొండలు, మేఘాలయ రాష్ట్రము. ఇది పర్వతీయ వర్షపాతానికి చెందింది. అలాగే తెలంగాణలో అత్యధిక వర్షపాతం శబరి లోయ, ఖమ్మం మరియు తూర్పుగోదావరి జిల్లాలో ఉంది. ఇది కూడా పర్వతీయ వర్షపాతానికి చెందింది. ఇక మూడు కలిపి చూసినట్లయితే భూమిపైన అత్యధిక వర్షపాతం ఏ రకానికి చెందినదంటే పర్వతీయ వర్షపాతానికి చెందినదిగా చెప్పుకోవచ్చు. ఇక మూడోది చూసినట్లయితే చక్రవాత వర్షపాతం లేదా చక్రీయ వర్షపాతం. చక్రవాత వర్షపాతాన్ని ఇంగ్లీష్లో సైక్లోన్ అంటారు. సైక్లోన్ అనే పదము అర్థం ఏమిటి అంటే చుట్టుకొని ఉన్నటువంటి పాము అనే అర్థము. అల్ప పీడనాల వలన కురుస్తున్నటువంటి వర్షపాతాన్ని చక్రవాత వర్షపాతం అని పిలుస్తారు. వీటిని ప్రాంతీయంగా వివిధ ప్రాంతాల్లో వివిధ పేర్లతో పిలవడం జరుగుతూ ఉంటుంది. ఆస్ట్రేలియాలో విల్లి విల్లి అని పిలుస్తారు, చైనాలో టైఫూన్ అని పిలుస్తారు, భారతదేశంలో తుఫాన్లు అని పిలవడం జరుగుతూ ఉంటుంది. బెస్ట్ ఎగ్జాంపుల్ చూసినట్లయితే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో వచ్చినటువంటి తుఫాన్ పేరు దానా తుఫాన్. ఇదండి వర్షపాతం రకాలు. సో మరిన్ని అప్డేట్ క్లాసుల కోసం యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి. Thank you.